మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, మగ్గం వర్క్ వస్తుంది మంచిగా మనకి హ్యాండ్స్ కి. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు లైవ్ లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకైతే ఎనిమిది వందలకే ఇచ్చేస్తాను. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. కలర్ కాంబినేషన్స్ ఇంకా ఇందులో త్రీనే ఉన్నాయి, ఇంకొక రెండు ఉన్నాయి అనుకుంటా, అన్ని అయిపోయినాయి. ఆఫ్లైన్ లోనే ఎక్కువ అమ్మేసాయి ఈ శారీస్. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే లైవ్ లో ఇప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే ఎనిమిది వందల రూపాయలకే ఇస్తాను. ఆ శారీ కలర్ బాగుందా? కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు లైవ్ లో ఆర్డర్ పెట్టుకుంటే మాత్రం ఎయిట్ హండ్రెడ్ కి ఇచ్చేస్తాను అనమాట. ఎయిట్ హండ్రెడ్ కే ఇచ్చేస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. వన్ మీటర్ తగ్గకుండా వస్తుందండి, వన్ మీటర్ వచ్చేసింది. హ్యాండ్స్ ఇలా వచ్చినాయి, మగ్గం వర్క్ వచ్చేసింది అనమాట. హ్యాండ్స్ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. మీకు లైవ్ లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకైతే ఎనిమిది వందలకే ఇచ్చేస్తా. కావాలి అనుకుంటే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. శారీ కలర్ వచ్చేసి పర్పుల్ వచ్చేసింది.